హలో అండి అందరికీ. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో? సారీ సారీ ఫస్ట్ ఇంట్రడక్షన్ కావాలి కదా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి స్టోన్స్ అయితే నేనే అంటించాను. ఎంత బాగున్నాయో చూడండి. ఎలా అంటించాను అనేది కూడా ఈ హ్యాండ్కి వేసి చూపిస్తాను. మీకు యూజ్ అయితే దేనికైనా కూడా మీరు కూడా యూజ్ చేసుకోండి తప్పకుండా. అసలు మ్యాటర్ ఏంటంటే శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది అండ్ బ్లూ బార్డర్ వచ్చిందనమాట. ఇది బ్లౌజ్ అనమాట శారీలోది. శారీ లేదు ప్రస్తుతానికి నా దగ్గర, మీకు చూపిద్దామంటే. సో తను వచ్చేసి కస్టమర్ వచ్చేసి ఓన్లీ బ్యాక్ వరకే నాకు డిజైన్ కావాలి అనేసి కంప్యూటర్ వర్క్ వేయించుకుంది. శారీలో ఆరెంజ్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. సో కాకపోతే హ్యాండ్స్కి వేయలేదు. హ్యాండ్స్ కూడా ఓన్లీ వెనక వీపు భాగానికి డిజైన్ వచ్చింది, హ్యాండ్స్కి రాలేదు కాబట్టి అంత ఎక్కువ లుకింగ్గా అనిపించలేదు. ఏవైనా స్టోన్స్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం బాగా లుక్ ఉంటుందని నేను అనుకుంటున్నాను అని చెప్పాను అనమాట తనకి. సరే మీకు వీలైతే మీరు అంటిస్తారా, మీరు చేస్తారా అన్నారు. సరే ఓకే అన్నాను. ఇలా షోల్డర్కి మిడిల్ పాయింట్కి తీసుకొని మనం, ఎందుకంటే హ్యాండ్ మొత్తం అలా స్టోన్స్ అంటించుకోబడలేదు. ఎందుకంటే హ్యాండ్ చెయ్యి మనం ఇలా కిందికి మడిచేస్తాం కదా, అప్పుడు కింద వరకు అయితే మనకు కనిపించదు కూడా. అంతవరకు ఆ స్టోన్స్ అంటించుకోవాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి జస్ట్ రెండు ఇంచులు వదిలేసి మిగతా పార్ట్ అంటించుకుంటే సరిపోద్ది అనమాట. నేనైతే హ్యాండ్స్ షోల్డర్కి ఇలా బెండ్ చేసే దగ్గర రెండు ఇంచులు వదిలేసి అక్కడక్కడ ఇలా చూడండి ఉన్నాయి కదా లీవ్స్, ఒకదాన్ని ఒకటి ఒకటి వదిలిపెట్టేసి ఒకటి వన్ బై వన్ అనమాట. అలా స్టోన్స్ అంటించేసుకొని ఇలా బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చింది కదా, చిన్న చిన్న బుటీస్ వచ్చి దానికి స్టోన్స్ అంటించారు కదా, సేమ్ అలాంటి స్టోన్సే తీసుకొని ఇందులో అంటించేసాను అనమాట. మరి ఎక్కువ లైన్గా పెడితే అంత బాగోదనేసి just one by one gap ఇచ్చేసి ఇలా రెండు వరుసలు, పైన ఒక లీవ్స్ లేయరు, దాని కింద ఒక లీవ్స్ లేయర్ ఉంది కదా, ఆ రెండు లేయర్స్కి ఇలా స్టోన్స్ గమ్ పెట్టి అంటించేసేసుకున్నాను. ఇలాంటి గమ్ము మన మన దగ్గర ఒకటి ఉంటే మనం చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టోన్స్ వచ్చేసి బయట మనకి ఫ్యాన్సీ స్టోర్లో అండ్ మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతాయండి. తులం వంద గ్రాములు అలా ఇస్తారనమాట. ఒక యాభై గ్రాములు అయితే మనకి హెవీ, అవే మస్తు అయిపోతాయి అన్నమాట. మిగతా వాటికి కూడా వేటికైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు చిన్న చిన్న వర్క్స్కి. ఇలా మొత్తం గమ్ పెట్టించేసి అలాగే ఇది ఉంటుంది కదా మ్యాచ్ స్టిక్ కానీ ఇయర్ బడ్ స్టిక్ కానీ దాంతో అంటించుకుంటే చాలా ఈజీగా వచ్చేసింది. కొంచెం స్టోన్ని గట్టిగా ప్రెస్ చేసి ఇందులోకి అంటించుకుంటే నీట్గా వస్తుంది. చూసారు కదా ఇలా.
హ్యాండ్స్ మరీ ప్లెయిన్గా ఉన్నాయనేసి నేను ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ మనం చేసుకోవచ్చు ఈజీగా. వీటన్నిటికీ కూడా బయట ఇస్తే కాస్ట్ ఎక్కువ తీసుకుంటారండి. ఇదైతే మనకి కొంచెం తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ప్లస్ మనం చేసుకున్నామనే మా అనే తృప్తి కూడా మనకు ఉంటుందన్నమాట. ఓన్గా మనమే చేసుకున్నామనే అనే హ్యాపీనెస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా అనమాట. మిడిల్ పాయింట్కి నాకైతే ఒక ఫోర్టీన్ పడ్డాయి, అటు సైడ్ సెవెన్ ఇటు సైడ్ సెవెన్ పడిపోయి పడ్డాయి అనమాట. కింద పార్ట్ మనం వదిలేసుకోవచ్చు, ఎందుకంటే హ్యాండ్స్కి మరీ ఫుల్గా అవసరం లేదు కదా, అందుకనేసి సేమ్ ఇలాగే ఇది కొంచెం ఆరితే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనం వీటిని అంటించేటప్పుడే అదే ఆరిపోతుంది. ఒక రెండు నిమిషాలు కదిలించకుండా వదిలేస్తే అదే ఆరిపోతుంది అనమాట. చూసారు కదా, సేమ్ ఇలాగే పైన కూడా పైన కూడా సేమ్ ఇలాగే వన్ బై వన్ ఒకటి వదిలిపెట్టి ఒకటి లీవ్స్కి అంటించుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఆల్రెడీ నేను అటు సైడ్ హ్యాండ్కి వేసాను కదా, మీరు చూసారు కదా, లుక్ ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అయిపోయింది. ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఇది ఈ హ్యాండ్స్ కూడా సేమ్ అదే ఒక లైన్ బార్డర్ వస్తే చాలా బాగుండు, మరి కస్టమర్ వద్దన్నారు, వాళ్ళకి హెవీగా ఇష్టం లేదు అనేసి. సో ఇలా అరేంజ్ చేశాను అనమాట. చాలా బాగుంది సింపుల్గా. చూసారుగా, రెండు అయిపోయాయి, రెండు హ్యాండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి డిజైన్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది ఒక హాఫ్ శారీ బ్లౌజ్ అనమాట, ఇంకో పాపది సెకండ్ వన్. ఈ బ్లౌజ్ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసి ఇంకోటి వచ్చేసి pink and light green colour. దానికి వచ్చేసి పింక్ ఫ్లవర్స్ చాలా తక్కువ ఉన్నాయి. శారీ మొత్తం వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, పింక్ వచ్చింది అనమాట. రెండు కాంబినేషన్లో గ్రీన్ కలర్ మొత్తం వచ్చింది శారీ, పింక్ బార్డర్ వచ్చిందనమాట. కానీ తనకి మగ్గం వర్క్ ఇచ్చిన పర్సను కొంచెం గ్రీన్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కానీ ఎక్కువ గ్రీన్గా కనిపించలేదు అన్నారు. సరే దీనికి చిన్న హ్యాంగిల్స్ వేస్తాను, ఇంకొంచెం లుక్ వస్తుంది పాపకి అని చెప్పాను అనమాట. సో దీనికి సంబంధించినవి ఇవి గోల్డ్ కలర్ బాల్స్ అనమాట. ఇవి వన్ లైన్ వచ్చేసి ఇంత కాస్ట్ అని ఉంటుందండి, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా. ఇవి నేను ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నాను, ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ బాల్స్ వచ్చేసి ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి మనకి శారీస్కి కుచ్చుళ్ళకు కూడా వేసుకోవచ్చు. సో ఈ బ్లౌజ్ని ఇలా రివర్స్ టర్న్ చేసేసి, చిన్న పాప కాబట్టి హాఫ్ ఇంచ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ తక్కువ పెట్టుకోండి. పెద్దవాళ్ళకైతే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా గ్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా పెన్నుతో అన్నీ మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే హెచ్చులు తగ్గులు అనేది రాకుండా ఉండాలి. అలా మార్కింగ్ పెట్టుకుంటే అన్నీ సేమ్ సీక్వెన్స్లో వస్తాయి. ప్లస్ చూడ్డానికి కూడా చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట.
ఈ పాపకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెడితే కొంచెం గ్యాప్ కనిపిస్తుంది, అందుకనేసి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తగ్గించాను. అంటే జస్ట్ ఫోర్ లైన్స్, నాలుగు నాలుగు లైన్లు మాత్రమే, నాలుగు నాలుగు లైన్స్కి మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చేసి ఇలా టేప్తో పెట్టేసుకొని పెన్నుతో మార్కింగ్ పెట్టుకొని పెట్టేశాను అనమాట. సో బ్లౌజ్ని ఇలా రివర్స్ టర్న్ చేసేసి ఇలా లోపల వైపు నుంచి సుదితో నీడిల్ని ఎక్కించుకొని ఏ కలర్ బ్లౌజ్ ఉందో అదే కలర్ థ్రెడ్ వేసుకుంటే బాగుంటుంది, వేరేదైతే బాగోదు చూడడానికి. ఇలా పూసలు గోల్డ్ కలర్ వచ్చేసి ఫోర్ నాలుగు లేదా ఐదు లేదా మూడు ఎన్నైనా కావచ్చు. జస్ట్ ఒక మూడు అయితే వేసుకున్నాను, మరీ ఎక్కువైనా బాగోదు కదా. మూడు వేసుకొని గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చేసి ఈ బీడ్ వేసుకొని ఫస్ట్ ఆ బీడ్కి దారం ఎక్కించేసేసుకొని గోల్డ్ కలర్ బీడ్స్కి మళ్ళీ రివర్స్ వేసుకొని లోపలికి అంటే ఇలా వచ్చేస్తుంది అనమాట నీట్గా. మళ్ళీ అదే లోపలికి గుచ్చేసి మనం హాఫ్ ఇంచ్ ముందే మార్జిన్ చేసాం కదా, ఆ మార్జిన్ వరకు మళ్ళీ లోపల వైపు నుంచి థ్రెడ్ లాగే లాగేసి పైకి అనేసి సేమ్ మళ్ళీ సేమ్ అలాగే గోల్డ్ కలర్ పూసలు ఒక నాలుగు మూడు తీసుకున్నాను నేను, మూడు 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 తీసుకొని గ్రీన్ బీడ్ అందులోకి యాడ్ చేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను ఒకసారి చూడండి స్లో మోషన్లో, ఎందుకంటే ఎప్పుడైనా మీరు కూడా ఇలా చిన్న చిన్న వర్క్స్ చేసుకోవచ్చు. ఇదే మనం బయట ఇస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటారండి, శారీస్కి కుచ్చులకి ఇదే వేస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు ఇక్కడ మేమైతే. మరి మీరెంత తీసుకుంటారు? మీరు ఎవరైనా ఇలా వేయించారా? వేయిస్తే మీరెంత ఇచ్చారో ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా three beads and green bead, ఈ పూసలన్నీ ఇందులోకి ఎక్కించుకొని దారం కూడా మనం ప్రతిసారి తీసుకొని ఒక్కొక్క దానికి వేసుకొని ఒక్కొక్కటి లోపలికి కుచ్చేసుకొని ముడి వేసి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా గ్రీన్ బీడ్ కాకుండా ఓన్లీ ఆ మూడు గోల్డ్ కలర్ పూసల లోపల నుంచే దారం తీసుకొని పైకి పైకి లాగాలన్నమాట. ఒకటేసారి కొంచెం ఎక్కువ దారం వదిలేసుకుంటే సరిపోతుంది, కానీ కుట్టుకునేటప్పుడు కొంచెం చూసుకొని కుట్టుకోండి, ఎందుకంటే చిక్కులు పడుతుంటాయి కదా వర్క్ బ్లౌజెస్, అందులో అందులో పూసలకు గుచ్చుకుంటూ ఉంటాయి. కొంచెం చేతులు చేతులతో తిప్పుకుంటూ చూసుకుంటూ కుట్టుకుంటే సరిపోద్ది అనమాట. సేమ్ ఇలాగే అన్నీ కూడా ఒకటే ఈక్వల్లో half inch half inch margin పెట్టుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ బీడ్స్ ఎక్కించేసుకొని లోపల వైపు నుంచి థ్రెడ్ సూది లాక్కొని, అంటే బ్లౌజ్ రివర్స్లో లాక్కొని ఇలా వేసుకోవాలి. పై వైపు నుంచి వేయకండి, వేస్తే అంత లుక్ ఉండదు అండ్ బాగోదు. పైకి అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అన్నీ పైకి ఇలా నీళ్ళుకొని నిలబడుకున్నట్టు ఉంటాయి, స్టిఫ్గా ఉండదు అనమాట బ్లౌజ్కి.
కస్టమర్ యాక్చువల్గా పైన నేను ఒక పిక్ పెడతాను, అది సేమ్ దీనిలాగా కావాలన్నారనమాట. అందుకనేసి నేను ఇలా కుట్టానమాట. మగ్గం వర్క్ వాళ్ళకు కూడా సేమ్ ఇలాగే ఇలాంటి బీడ్స్ వేయమని చెప్పారు, హ్యాంగిల్స్ వేయమని, కానీ వాళ్ళు వేయలేదు. అందుకని నేను ఇవి కుట్టానమాట. ఇలా బీడ్స్ తీసుకొని, ఇవే కాదండి, మనం శారీస్కి కుచ్చుళ్ళకు కానీ, నార్మల్గా ఏవైనా చిన్నపిల్లలకు కానీ, ప్లెయిన్ బ్లౌజెస్ కానీ, ప్లెయిన్ శారీస్కి కానీ హ్యాంగిల్స్ ఇలా వేసుకోవచ్చు. మ్యాచింగ్ లాగా బ్లౌజెస్కి, శారీస్కి ఇలాంటి సేమ్ మ్యాచింగ్ శారీస్కి సేమ్ మ్యాచింగ్ హ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగా లుక్ ఉంటుంది అనమాట. చూసారు కదా, గ్యాప్ ఎక్కువ రాకుండా సేమ్ ఒకటే ఈక్వెన్సీలో వచ్చిందనమాట. సో ఇంక ఇలా మొత్తం అన్నీ కూడా గ్యాప్ గ్యాప్ లేకుండా మనం ఎంతవరకు లైన్ మార్జిన్ పెట్టుకున్నామో అంతవరకు చూసుకుంటూ ఒకటే మార్జిన్తో అన్నీ స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట నీట్గా. ఇంకా నేను ఇవన్నీ స్పీడ్ స్పీడ్గా స్టిచ్ చేసేస్తాను. లైన్ వేసుకొని కుట్టుకుంటే ఈక్వెన్సీలో చాలా నీట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. పైన కూడా వర్క్ దగ్గర కూడా బీడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చూసుకొని ఒకే లైన్లో వేసుకోండి. సో ఈరోజైతే ఈ రెండు బ్లౌజులకి వర్కులు వేసాను అనమాట, చిన్న చిన్న మోడిఫికేషన్స్. ఇలా మొత్తం ఇలా అయితే మొత్తం స్టిచ్ చేసేసుకున్నానండి. రెండు హ్యాండ్స్కి కూడా మనకి ఇలా బీడ్స్ కానీ ఇలాంటి గోల్డ్ కలర్ బాల్స్ మీటర్ ఇంత అని ఇస్తారనమాట. అంటే ఒక లైన్ ఇంత అని ఇస్తారనమాట. టెన్ రూపీస్ ఎంతో ఉంటాయి అవి. మనం ఒక నాలుగైదు లైన్స్ తెచ్చి పెట్టేసుకుంటే మనం దేనికన్నా యూస్ చేసుకోవాలంటే యూస్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇంకా రెండు బ్లౌజులకు కూడా సేమ్ ఇలాంటి పూసలే వేసాను, కానీ అవి ఎందుకులే ఇంకా చేయడం, అన్నీ సేమ్ ఇదే డిజైన్లో వచ్చాయన్నమాట. కానీ కలర్స్ వేరు అండ్ బ్లౌజెస్ వేరు అనమాట. ఆ బ్లౌజ్కి మ్యాచింగ్ అయ్యేలాగా అలాంటి పూసలే తీసుకొచ్చి కుట్టాను. సో ఇంకా అన్నీ ఎందుకు చూపించామనేసి వీడియో చూపించలేదు అనమాట. సేమ్ ఒకటే డిజైన్ కదా, వేరే డిజైన్ కాదు అనేసి. సో ఇవన్నమాట ఫైనల్గా. ఇవి వచ్చేసి ఒక చిన్న పాపవి, చిన్న పాప అంటే ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అనుకోండి. హాఫ్ శారీ ఫంక్షన్ ఉందన్నమాట ఆ పాపవి. సో ఇవన్నమాట ఫైనల్గా ఈరోజు వచ్చేసి ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్ చేశాను. మీరు ఎవరైనా ఇలాంటివి వేయించుకున్నారా? పోనీ వేయిస్తే బయట పెట్టి వేయిస్తే మీరు ఎంత కాస్ట్ ఇచ్చారు? మీరు ఓన్గా ఎవరైనా ఇలాగే ఇంట్లో చిన్న చిన్నవి చేసుకుంటారా? చేసుకుంటే మాత్రం ఎంత ఎంత తక్కువ ఖర్చులో అయిపోయింది అనేది నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి. ఇలా మనం చేసుకుంటే మనకై మనం చేసుకున్నాం అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ మనకు కొంచెం ఐడియా వస్తుంది, ఇంకా ఏవైనా కొత్తగా చేయాలి అనే ఐడియా కూడా వస్తుందన్నమాట. ఈ రెండు అయితే నీట్గా అయిపోయాయి. ఫైనల్గా నేను మొత్తం అయిపోయాక చూపిస్తాను మీకు. అన్నీ ఒకటే ఈక్వెల్లో వచ్చాయన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా లాస్ట్కి ఇలా థ్రెడ్కి ముడి వేసుకుంటే సరిపోద్ది అనమాట. కొంచెం ఎక్కువ దారం తీసుకొని ఇలాగే చూసుకుంటూ చూసుకుంటూ కుట్లు అంటే ఏమన్నా ముళ్ళు పడకుండా చిక్కులు పడకుండా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది మొత్తానికి ఫైనల్గా మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది, మీకు ఉపయోగపడుతుంది, ఏవైనా చిన్న చిన్నవి ఉంటే మీరు కుట్టుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీసానమాట. ఎలా ఉంది ఫైనల్గా? చాలా లుక్ వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం గ్రీన్ కలర్ బీడ్స్ కొంచెం బాగా కనిపిస్తున్నాయి అన్నమాట చూడ్డానికి. ఇప్పుడు శారీస్ యాక్చువల్గా లేవు నా దగ్గర. శారీస్ ఉంటే ఆ శారీస్ కూడా చూపిస్తే రెండు కూడా మీకు చూస్తే బ్లౌజ్కి శారీకి కూడా సెట్ అయింది అనేది అంటే చూస్తే మనకు అంత ఐడియా వస్తుందన్నమాట కదా. సో ఫైనల్గా ఇదన్నమాట. ఇంకా ముడి వేసేసి ఒక నాటు వేసేసి తీసేసాను. ఒకసారి మనం టర్న్ చేసి చూపిస్తాను నేను మీకు. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, బాగున్నాయి కదా. ఇప్పుడు అక్కడ ఆ బ్లౌజ్కి పైన వర్క్కి ఇచ్చిన ఫ్లవర్స్కి హ్యాంగిల్స్కి రెండు మ్యాచ్ అయ్యాయి అనమాట. అంటే ఇంకొంచెం ఎక్కువ థిక్గా కనిపిస్తున్నాయి హ్యాంగిల్స్. ఇలా లైన్లు మనం అదే గ్యాప్ అనేది ఇన్ని ఇంచులు ఇన్ని ఇంచులని ఒకటే లెవెల్లో పెట్టుకుంటే చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. అందులో ఒకటే లైన్లో వస్తుంది అనమాట. చూడండి ఇంకా చాలా మిగిలాయి కదా కొన్ని, ఇవి మనకి నెక్స్ట్ దేనికన్నా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మనం కొనుక్కొని చేసుకుంటే మనకు కొంచెం మనీ సేవ్ అవుతుంది, ప్లస్ మనం కుట్టుకున్నట్టు కూడా.